సౌత్ కొరియా మీదిగా ఎల్లుండి నగరానికి రాబోతున్నారు. ఈ యొక్క పర్యటన, అమెరికా పర్యటన విషయాల గురించి నేను ఆల్రెడీ పార్లమెంట్ సమావేశాల్లో ఉన్నప్పుడు నేను, మా ఎంపీలు మల్లు రవి గారు, సురేష్ షెట్కర్ గారు సురేష్ షెట్కర్ గారు ముగ్గురం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ మీద, అక్కడ జరుగుతున్నటువంటి చర్చలు, తెలంగాణ ప్రజల కోసం నిరుద్యోగాన్ని వైదొలిగించడానికి, పెట్టుబడులు తీసుకురావడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు, జరుగుతున్నటువంటి మీటింగ్ల మీద అప్పుడు ఒక చిన్న రివ్యూ పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బృందం అమెరికా పర్యటన విజయ విజయవంతమైనట్టుగా మీ అందరు చూస్తున్నారు. ఎందుకంటే దగ్గర దగ్గర ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్ల పెట్టుబడులు, ముప్పై వేల ఏడు వందల యాభై ఉద్యోగాలు వచ్చే విధంగా ఈ యొక్క పర్యటన అనేది జరిగింది. సో అనేక కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా కాగ్నిజెంట్, వాల్ష్ కర్రా, ఆర్సిఎం, ట్రైజిన్, హెచ్సిఏ హెల్త్ కేర్, తర్వాత వివెంట్ ఫార్మా, చార్ల్స్ స్వాబ్, చాలా కంపెనీలు ఇలా అడోబ్ సిస్టమ్స్, అమ్గెన్ సిటిఓ గారు చీఫ్ టెక్నాలజీ డేవిడ్ రీస్ గారితో కూడా పర్సనల్ గా కూర్చోవడం జరిగింది. అలాగే ఈక్విటీ పార్ట్నర్షిప్ సిఇఓ గారు, సంస్థ సిఇఓ వెంకట్ బుసా గారితో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు పర్సనల్ గా కలవడం జరిగింది. అలాగే Zoetis company chief information officer గారితో కూడా కలిసి, అంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి గురించి ఈ పర్యటనను చాలా మంది ఇక్కడ తప్పుగా వక్రీకరించి అక్కడ ఏం జరుగుతలేవు, సీరియస్నెస్ లేదు అనేది ఒకటి క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చి ఎనిమిది నెలలు, ఎనిమిది నెలల్లో మూడు నెలలు మనకు ఎన్నికల కోడ్లో ఆ రోజు ఏమి డెవలప్మెంట్ కార్యక్రమాలలో భాగస్వామ్యం తీసుకోలేని పరిస్థితి ఉండే మన మంత్రులది కానీ సీఎం గారి గారిది. ఇప్పుడు ఈ పర్యటనలలో మన IT శాఖ మంత్రులు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు గతంలో కూడా వచ్చిన ఎనిమిది నెలల్లో రెండోసారి ఇది. ఇంతకుముందు జెనీవా పర్యటన చేసిర్రు, ఇప్పుడేమో యుఎస్కి వెళ్ళారు. ప్రయత్నం ప్రతి విషయాన్ని, అంటే సెక్రటేరియట్ లో కూర్చొని ప్రజాభవన్ గా ప్రగతి భవన్ ని ప్రజాభవన్ మార్చిన రోజు ఎల్బీ నగర్ స్టేడియం నుంచి మొదలు పెట్టినట్టయితే స్వేచ్ఛ అనే ఒక పాలన అంటే ఒక ముఖ్యమంత్రి వర్యులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు. ఎమ్మెల్యేలకు కానీ ప్రజలకు కానీ ఏదైనా సమస్యలు ఉంటే ప్రజలు వచ్చి చెప్పుకునే విధిగా విధంగా ప్రజా భవన్లో రోజు వాళ్ళ అర్జీలు తీసుకునే విధానం కానీ, సెక్రటేరియట్లో కూడా మంత్రులు హండ్రెడ్ పర్సెంట్ మీరు పోతే మంత్రి పర్యటన లేనప్పుడు సెక్రటేరియట్లో కూర్చుంటాడు అనే విషయాన్ని కానీ మనము ఈ తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లల్లా మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే చూడటం జరిగింది. అదే కాకుండా గత పదేళ్ల పాలనలో చేసిన అప్పులు, వాటికి మన రాష్ట్ర పరిస్థితి ఏందో క్లియర్ క్లారిటీగా మనందరికీ కూడా వచ్చిన నెల రోజులలోనే వాస్తవాలు ముఖ్యమంత్రి గారు, మంత్రులు అన్ని శాఖలలో, అటు సివిల్ సప్లైస్లో కానీ, ఇటు ఇరిగేషన్లో కానీ, ఇటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కానీ, విద్యుత్ శాఖలో కానీ, ఏ శాఖలో కూడా ఏం జరిగింది అంటే అంత ముందు వీళ్ళు చీకటి జీవోలు ఇచ్చి రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసి రాష్ట్రంలో ఏం జరుగుతుందని కూడా ప్రజలకు తెలియని విధంగా పరిపాలనను ఒక క్లారిటీకి తీసుకురావచ్చే ప్రయత్నం ఫస్ట్ నెల నెలన్నరలో చేసారు. చేసినాక అప్పుడు తప్పుడు ప్రచారమే ఏంటంటే, అరే చూసిర్రా ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అంటే ఆరు గ్యారెంటీలు చేయొద్దు అనే ఉద్దేశంతో ఇవన్నీ డొంక సాకులు చెప్తున్నారు, ఇవన్నీ ఏం లేదు, ఇదంతా తప్పుడు ప్రచారం అని చెప్తున్నారు. పోనీ ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడినట్టయితే ఆరు గ్యారెంటీలలో ఫ్రీ బస్సు, ఉచిత కరెంటు, ప్రజాపాలన పేరు మీద కోటి అప్లికేషన్లు, పదిహేను ఇరవై రోజులల్లో ఊర్లల్లో క్యాంపులు పెట్టి ఎమ్మెల్యేలు అందరూ ప్రతి గ్రామ పంచాయతీల క్యాంపు పెట్టి మరి అప్లికేషన్లు తీసుకొని వాస్తవ పరిస్థితులు తెలుసుకునే ప్రయత్నాన్ని కూడా తప్పుడు చూపించేవాళ్ళు. ఇదంతా కాలయాపనే అప్లికేషన్లు తీసుకొని మళ్ళీ ఏం చేయొద్దన్న ఉద్దేశంతో. సరే అదో ఇదో మన పార్లమెంట్ ఎన్నికలలో రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ అనేది అన్నిటికంటే పెద్ద సబ్జెక్ట్, ఇందులో ఎక్కువ డబ్బుతోటి కూడుకున్నటువంటి సబ్జెక్ట్ ఈ పథకాలలో. దాన్ని నేను ఆ రోజు చేస్తా అని చెప్పి నా దగ్గరనే ప్రచారంలో యాదగిరి లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా ఆగస్టు పదిహేను కల్లా చేస్తా అన్నట్టు చేస్తున్నారు. దాని మీద తప్పుడు ప్రచారమే, అంటే రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ఇయ్యరనా, లేని వాళ్ళకి ఇయ్యరనా, మళ్ళీ వీళ్ళకి ఇయ్యరనా, వాళ్ళకి ఇయ్యరనా, IT returns ఎంత ఉండాలి, ఇవన్నీ పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా మళ్ళా ప్రతిపక్షాలు మాట్లాడటం జరిగింది. నిన్న అమెరికా పర్యటనలో కూడా ఏం దొరికితే బాగుంటది, ఏది దొరికించుకొని తప్పుడు ప్రచారం చేద్దామన్న ఆలోచనే తప్ప, అరే ప్రజలు మీకు పదేళ్ళు అవకాశం ఇచ్చిర్రు, కాంగ్రెస్ పార్టీకి ఐదేళ్ళు ఇచ్చిర్రు, ప్రజలే నిర్ణయిస్తారు కదా మేము తప్పులు చేస్తే. ప్రజలు ఈ రోజు రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తాయి, రేపు జిల్లా పరిషత్ ఎన్నికలు వస్తాయి, రేపు మున్సిపల్ ఎన్నికలు వస్తాయి, తర్వాత మళ్ళీ జనరల్ ఎలక్షన్స్ వస్తాయి ఇంకో నాలుగేళ్ళు అయితే. ఈ లోపు మేము కూడా ఓ పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఇక్కడ ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో రాజకీయాలు చేస్తాం తప్ప తప్పులు చేసి ఇంత చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారైనా, మా మంత్రులైనా, కాంగ్రెస్ పార్టీ అయినా తెచ్చిన తెలంగాణ తర్వాత పదేళ్ల తర్వాత మేము అధికారంలోకి వచ్చాం. మీ నమ్మకం, ప్రజల నమ్మకంతో వచ్చినాం. మాకెవరు పెట్టిన భిక్ష కాదు ఇది, ప్రజలు పెట్టిన. ప్రజలు ఎందుకు పెట్టిర్రు? నమ్మకంతో. మమ్మల్ని, మా కష్టాలను తెచ్చుకున్న తెలంగాణ బంగారు తెలంగాణ చేస్తామన్న ఉద్దేశంతో కదా ఇచ్చింది మాకు ఈ అధికారం. ఈ అధికారాన్ని మేము దుర్వినియోగం ఎందుకు చేస్తాము? వాళ్ళు అన్నట్టుగా, వాళ్ళు ప్రచారం చేస్తున్నట్టుగా రోజు అసలు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఆ సోషల్ మీడియా, యూట్యూబ్లు చూస్తే ఇది కేవలం వీళ్ళు సంపాదించిన దొంగతనంలోకి వెళ్ళి ఇంత పర్సంటేజ్ దీని మీదనే పెడుతున్నట్టు అనిపిస్తుంది. నేను ఒక్కటే చెప్తున్నా వాళ్ళకు, దయచేసి మేం తప్పులు చేస్తే మమ్మల్ని, మా మీద ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజలకు అధికారం ఉంది. ప్రజలు మమ్మల్ని రేపు పొద్దున అనలైజ్ చేస్తారు. మేము ఎంతవరకు మంచి పాలన అందించినాం, ఎంతవరకు పల్లె పాలనలో వైఫల్యాలు ఉన్నాయి, ఎంతవరకు పాలనను కుటుంబ పాలన మాదిరిగా నడిపినాం. కుటుంబ పాలన విషయానికి వస్తే ఇక కుటుంబ పాలన భారతదేశంలో అంతకుముందు ఏదైనా కుటుంబంలో ఏదైనా స్టేట్లలో వాళ్ళ లీడర్లు ఉండొచ్చు, ఎన్సీపీకి లేకపోతే డిఎంకేకి వాళ్ళ కుటుంబ సభ్యులు పార్టీలలో. ఇక్కడ జరిగినంత అంత మిస్యూజ్ కుటుంబ పాలన ఇంక ఇక్కడ జరగలేదు అనేది కూడా మీరు తెలంగాణ ప్రజలు చూసారు. ఎందుకంటే వీలైనంత మటుకు అందరికీ political accommodation, M L A, M L C, Rajya Sabha, Lok Sabha అన్ని వాళ్ళే, వాళ్ళ కుటుంబ సభ్యులే ఉండే. ముఖ్యమంత్రి కాంచి మొదలు పెడితే మంత్రుల కాంచి వాళ్ళ కుటుంబ సభ్యులే ఉండే. మేము ఏ రోజు కూడా మీరు చూసినట్టయితే పదేళ్లలో ఇంత దారుణమైన ప్రచారం చేయలేము. మేము వాళ్ళు పనిచేస్తుంటే మేము అప్పుడప్పుడు కన్స్ట్రక్టివ్గా ఇక్కడన్న తప్పిదాలు జరిగినప్పుడు బయటకు వచ్చి ప్రజల మధ్యనకు వచ్చినా కానీ ప్రతిరోజు ఏదో ఒక దాన్ని పట్టుకోవాలి, ఏదో ఒక దాన్ని పట్టుకొని దాన్ని సోషల్ మీడియానో వాళ్ళ సోషల్ మీడియా యాక్టివిస్టుల ద్వారానో దాన్ని తప్పుడు ప్రచారం చేయాలన్న ఆలోచన కేవలం వీళ్ళనే చూస్తున్నా. తెలంగాణ ప్రజలకు నేను ఒక్కటే ఒకటి విన్నపం చేస్తున్నా మీడియా ద్వారా, రేవంత్ రెడ్డి గారు ఇటు అమెరికా పోయినా, సౌత్ కొరియా పోయినా, గతంలో జెనీవా పోయినా, ఇక్కడ సెక్రటేరియట్లో కూర్చొని పనిచేసినా మీ మంచి కోసం, మీ బాగు కోసం తెలంగాణని ఏం చేస్తే పదేళ్లలో మనం చేసుకోలేని పనులను మనం ముందుకు ఎట్లా తీసుకుపోతాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎట్లా ఇవ్వాలన్న ఆలోచనతోటే రేవంత్ రెడ్డి గారు పనిచేస్తారు. ఈ రోజు ఇంత ధైర్యంగా group two, group three, group one job calendar ని కూడా ఇచ్చింది. దాని మీద కూడా మీరు చెడు ప్రచారం రెండు అరే మొదలు పెట్టినాము, ఖాళీ లేనా కొద్ది భర్తీ చేస్తామంటున్నాము, మెగా డిఎస్సి చేస్తామంటే మెగా డిఎస్సి కాదు, ఫస్ట్ ఇచ్చిన డిఎస్సి నుంచి నెక్స్ట్ మళ్ళీ మీ ముందే ట్రాన్స్పరెంట్ గా ఎన్ని జాబులు క్రియేట్ అయ్యే అన్ని జాబులు ఫిల్అప్ చేసుకుంటూ పోతామని చెప్తున్నాము. మీరు ఏం చేయను, ఐదేళ్ల నుంచి ఏం చేయని వాళ్ళు మేము ఐదు నెలలు ఏదో చేస్తుంటే ఈ తప్పుడు ప్రచారం ఏంది? అమెరికా పర్యటన మొదలు పెడితే, రాష్ట్రంలో ఉన్న ఖాళీల భర్తీల కాంచి మొదలు పెడితే, కరెంటు పర్చేజర్ల కాంచి మొదలు పెడితే ప్రతిదీ ఎక్కడో ఒక చిన్న తప్పు దొరికించుకోవాలి, దాన్ని భూతద్దంలో పెట్టి ఒక వంద మంది పేడ్ ఆర్టిస్టులను దొరికించుకుర్రు ఈ మధ్య. అంటే దేనికి ఎవరు సోషల్ మీడియాలో ఓ టీమును తయారు చేసారు, ఏదన్నా మీరు పెట్టరు మీకు ఏదో ప్యాకేజ్ ఇచ్చినట్టు వాళ్ళు పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ఒకటే పని.
ఏమని ఏదన్నా పెట్టాలి, ఏదన్నా పెట్టాలి. నిన్న నేను నాకు నవ్వు వస్తుంది ఒకటి చూపి, ఒకటి నాకు అంది మీకు చూపిస్తా. దీంట్లో ఒక ఒక పెయిడ్ ఆర్టిస్ట్ పెట్టిండి ఇది. నేను అమెరికా పర్యటనలో కూడా లేను, నేను అమెరికాలో లేను, నేను పార్లమెంట్లో ఉన్నా. ఎంపీ గారు మీరే కదా పక్కన కూర్చున్నారు, ఆ బినామీ కంపెనీ వాళ్ళ పక్కన ఎక్కడ కూర్చున్నారు అని చెప్పి ఈ ప్రచారం. నేను ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే చూపించాల్సిన లేదు, చూపించాల్సిన అవసరం లేదు. ఎందుకు చూపిస్తున్నా అంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి వ్యక్తి అమెరికా పోయిండా పార్లమెంట్ పోయిండో సామాన్యునికి తెలియదు. సరే, మీ మీడియా వాళ్ళకు తెలిసి ఉంటుంది, లేకపోతే కాంగ్రెస్ పార్టీల కార్యకర్తలకు లీడర్లకు తెలిసి ఉంటుంది నేను పార్లమెంట్లో ఉన్నాను. కానీ నేనేదో ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మా పెట్టుబడులు మేము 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 పెట్టుబడులు ఏదైతే ప్రయత్నం చేస్తున్నా ఇవి వాస్తవంగా దీంట్లో ఏం తప్పిదాలు జరుగుతలేవు, ఇవన్నీ కూడా నామినల్గా ఫస్ట్ డిస్కషన్ పార్ట్లో ఉన్నాయి. ఏ పెట్టుబడి సంస్థలకు కూడా దారదత్తాలు చేసింది లేదు ఇంకా భూములు, ఏ పెట్టుబడి సంస్థలకు కూడా మనం ఏం ఫ్రీగా ఇచ్చింది లేదు. ఏమి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్లు పెడతారని ముందుకు వస్తారో వాళ్ళందరిని ఆహ్వానిస్తున్నామని చెప్పినాం. దాంట్లో భాగంగా కేటీఆర్ కేటీఆర్ గారి కుటుంబ సభ్యులు ఎవరైనా, కేటీఆర్ గారు బామ్మర్దైనా, కవిత గారి భర్త అయినా, కవిత గారి చుట్టాలైనా ఎవరైనా కానీ తెలంగాణలో పెట్టుబడి పెడతామంటే మేము రాజకీయంగా చూడం. తెలంగాణలో పెట్టుబడి పెడతామంటే తెలంగాణ డెవలప్మెంట్ కోసం పెడుతున్నట్టు, తెలంగాణలో నిరుద్యోగాన్ని నిర్మూలించడానికి పెట్టుబడి అని చూస్తామే తప్ప ఇది ఎవరు పెట్టుబడి అని చూడం. ఏ బిజినెస్ అన్న ఇల్లీగల్ బిజినెస్, డ్రగ్స్ బిజినెస్, ఇంకేదన్నా వ్యాపారం, గంజాయి వ్యాపారం చేసుకుంటామంటే పర్మిషన్లు ఇయ్యం. కానీ మిగతా ఏ ఏ వ్యాపారం, లిక్కర్ కూడా లీగల్గా చేస్తే ఏం కాదు, ఇల్లీగల్ లిక్కర్ చేస్తేనే ప్రాబ్లం. లిక్కర్ ఎవరేం చేయొచ్చు, లిక్కర్ కంపెనీ పెట్టి ఇప్పుడు లిక్కర్ ఎక్సర్సైజ్ ద్వారా మనం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. యాజ్ పర్ the norms ఏదైనా చేయొచ్చు, యాజ్ పర్ the norms చేయకపోతేనే ప్రాబ్లం అవుతుంది. సో దాన్ని ఏదో విధంగా రోజు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలను మానుకోవాలి. ఈ తప్పుడు ప్రచారాలను కూడా నేను ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చూపించాల్సి వచ్చిందంటే, ఈ తప్పుడు ప్రచారాలను కూడా ప్రజలు నమ్మొద్దు. ఎందుకంటే ఇదంతా ఒక ఆర్టిఫిషియల్ ప్లాట్ఫామ్. వాస్తవాల కంటే ఎక్కువ అవాస్తవాలను వాస్తవాల కింద చూపిస్తారనే ఉద్దేశంతో మీకు ఇది చూపిస్తాను నేను. ఎందుకంటే వాస్తవాలు ఏంది అనేది కూడా అప్పుడప్పుడు మర్చిపోతాం మనం. మనం అప్పుడప్పుడు పొద్దున్న లేచేదాన్ని చదువుతుంటే ఈ సోషల్ మీడియా యూనివర్సిటీ, వాట్సాప్ యూనివర్సిటీలు కొత్తగా తయారైనాయి, ఇంతకుముందు లేకుండే. ఇప్పుడు గాంధీ గారి చరిత్రను, నెహ్రూ గారి చరిత్రను కూడా తిరగరాస్తున్నారు. ఇప్పుడు అసలు వాళ్ళకి ఏ ప్రమేయం లేదు స్వతంత్రంలో అనే దాన్ని కూడా చెప్పగలుగుతున్నారు. దాన్ని చదివి మనం అప్పుడప్పుడు మనోళ్ళు కొంత యంగ్స్టర్స్ అంటే ఈ ఎయిటీన్ ఇయర్స్, ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న యువకులకు హిస్టరీ కొద్దిగా తెలియని హిస్టరీ ఉన్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఇదే కొత్త హిస్టరీ అనుకునే విధంగా వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. దీన్ని మనం పదే పదే అంటే ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు నేను, ఎందుకంటే నేను ఆల్రెడీ అమెరికా పర్యటన అయింది, మొన్ననే నేను ఢిల్లీలో కూడా ప్రెస్ మీట్ ఎందుకు చెప్తున్నా అంటే పదే పదే సోషల్ మీడియా ద్వారా పదే పదే తప్పుడు ప్రచారాన్ని మానుకోవాలంటున్నా.
ఏ తప్పిదం చేసినా ఎవరు వదిలిపెట్టరు. ఏ కంపెనీలైనా ఇప్పుడు మా సోదరుడు ఏదైనా కంపెనీలో డైరెక్టర్ ఉంటే గూగుల్లో కొడితే దొరకదా? చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏం వ్యాపారం చేస్తాడని గూగుల్లో కొడితే నా ఎలక్షన్ అఫిడవిట్ తెలియదా? సో ఏ కంపెనీ తోటి పెట్టుబడులు పెట్టించినా, ఏ కంపెనీలో ఎవరు డైరెక్టర్ ఉన్నా, ఏ కంపెనీకి న్యాయంగా అనుకున్న దానికంటే ఎక్కువ ఫేవర్ చేసినా ఏది ఆగదు. అది మాకు తెలుసు. మేమెందుకు చేస్తాం ఆ తప్పు? మేము వాంటెడ్లీ ఏదైనా ఫేవర్ చేయాలనుకుంటే కంపెనీల పేరు పెట్టి ఎందుకు చేస్తాం? ఏదైనా ఉంటే అటువంటి ఆలోచన, పిచ్చి ఆలోచన ఉంటే ఉండదు కదా. మనం ఏమైనా పాజిటివ్ ఆలోచనతో ముందుకు పోతున్నప్పుడు వాళ్ళు ఏదో విధంగా తప్పును దొరికించుకొని దీన్ని తెలంగాణ ప్రజల ముందు తప్పుగా చూపించి మా యొక్క ప్రయత్నాన్నే, ఈ ప్రయత్నంలోనే వైఫల్యం ఉంది వీళ్ళనే చూపించి మమ్మల్ని డిమోరలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా అండ తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మింది వాళ్ళు. ఇవాళ కూడా వాళ్ళ నమ్మకం మా మీద అవసరం ఉంది, మా ముఖ్యమంత్రి మీద, మా ప్రభుత్వం మీద. మీ నమ్మకం పెట్టండి. మా మీరిచ్చిన ఐదేళ్ల గడువులో మేము మా పాలనలో కానీ, మీ భవిష్యత్ మీ మీ భవిష్యత్ల మీ భవిష్యత్ మీద కానీ, మీకున్నటువంటి సమస్యల మీద కానీ, నిరుద్యోగం మీద కానీ, రైతులకున్న సమస్యల మీద కానీ, వీటన్నిటికీ ఐదేళ్ల పరిష్కార మార్గం వచ్చుడు గ్యారంటీ అని మేము ఇస్తున్నాం. అరే ఎనిమిది నెలలు కాకముందే అన్ని గ్యారంటీలు ఇచ్చిన గ్యారంటీలు పదేళ్లలో వీళ్ళు చేయండి, ఎనిమిది నెలలలో మమ్మల్ని ప్రూవ్ చేయమని చెప్పి ఈ రోజు ప్రతి తుంకిశాల ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం అంటారు. కాళేశ్వరం అది కూడా ప్రభుత్వ నిర్లక్ష్యమేనా? పదేళ్ళు మీరు కట్టింది మీరు, చేసింది మీరు, మేము వచ్చి చూసింది కూడా లేదు సరిగ్గా. పెట్టుబడులు పెట్టింది మీరు, కాంట్రాక్టర్లకు ఇచ్చింది మీరు, పనులు చేయించింది మీరు. మేము రాకముందే దానికి పిల్లర్లు కుంగిపోవడము, బుంగలు పట్టడం కూడా మేము ప్రభుత్వంలోకి రాకముందే జరిగినాయి. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ సోషల్ మీడియా అనే ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి ఏదో విధంగా ప్రజల మైండ్లో విషబీజాలు నాటే ప్రయత్నం ఏదైతే చేస్తుర్రో దాన్ని మానుకోవాలని తెలియజేస్తున్నా. నేను ఒక్కటే కోరుకుంటున్నా మొదటి నుంచి, ఇటు బీజేపీ వాళ్ళకైనా బీఆర్ఎస్ వాళ్ళకైనా, వాళ్ళు ఎనిమిది మంది ఎంపీలు, మేము ఎనిమిది మంది ఎంపీలు ఉన్నాం. నేను ఢిల్లీలో మొట్టమొదటిసారి పార్లమెంట్ సమావేశాల కంటే ముందు ముప్పై ఒక్క అర్జీలు ఉన్నాయి మనకు సెంట్రల్ గవర్నమెంట్లో, విభజన హామీలకు సంబంధించినవి ఉన్నాయి, తర్వాత రావాల్సిన బకాయిలు కూడా ఉన్నాయి. మనం అందరం కలిసి ప్రజలు గెలిపించుకుని ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అయితే లేరు, మీరు మేమున్నాము, ఎనిమిది పదహారు మంది మేము కలిసి మనం వీలైనంత వరకు బీజేపీ నాయకత్వాన్ని మీరు ప్రెజర్ పెట్టండి, మేము అపోజిషన్స్ మేము ప్రెజర్ పెట్టి మన తెలంగాణకు రాష్ట్ర తీసుకోవాల్సిన నిధులు తీసుకోవాలని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన. బీఆర్ఎస్ వాళ్ళకు కూడా మొట్టమొదటిసారి ప్రభుత్వం వచ్చిన ఇదే వేదిక మీదకి వెళ్ళి కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఉండండి, అసెంబ్లీలో మేము తప్పు చేసినప్పుడు కట్టండి. మంచి అపోజిషన్ ఉన్నప్పుడు ఇవాళ వాళ్ళ అపోజిషన్ లేకపోవడం వల్లనే ఈరోజు దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఇవాళ అపోజిషన్ కనుక కరెక్ట్గా వాళ్ళు బతకనిచ్చి ఉంటే, వాళ్ళు ఫిరాయింపులను వాళ్ళు ఆ రోజు ప్రోత్సహించకపోతే అసెంబ్లీ సక్రమంగా నడిచేది. గత పదేళ్ళు ఇన్ని చీకటి జీవోలు వచ్చేటివి కావు. ప్రతి జీవో మీద చర్చ నడిచేది. ప్రతి తప్పిదాన్ని మనం ఆ రోజు పట్టేవాళ్ళు, పట్టి ప్రజల ముందుకు తీసుకొచ్చే వాళ్ళు. ఏం చేయకనే ఈరోజు పదేండ్ల బీఆర్ఎస్ నియంత పాలన వల్లనే ఈ రోజు అప్పుల పాలైంది రాష్ట్రము. మీరు మంచిగా ప్రజలు మీకు కూడా ఒక ముప్పై ఎనిమిది సీట్లు ఇచ్చిర్రు, కాపాడుకోండి వాళ్ళను, వాళ్ళకు మర్యాద ఇవ్వండి. వాళ్ళకు మర్యాద ఇవ్వకపోతే ప్రజాస్వామ్యం ఏందో తెలియకపాయ మీకు. మీ నియంత పోకడలు నచ్చక వాళ్ళు గోడలు దూకి గేట్లు దూకి పారిపోయి వస్తుంటే పార్టీలకు వెళ్ళి. ముందు వాళ్ళని కాపాడుకునే ప్రక్రియ ఏమంటే వాళ్ళని కాపాడుకునే ప్రక్రియ చేయరు, ఏమైనా మాటలకే పరిమితమవుతుర్రు. దయచేసి నేను మరొకసారి చెప్తున్నా, మనమందరం ఇటు కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా తప్పుడు ప్రచారాలు మానుకొని కన్స్ట్రక్టివ్గా తెలంగాణ ప్రజలకు మనం ఏం చేస్తే బాగుంటుంది, మేమేం చేస్తే బాగుంటుందో కూడా మాకు కన్స్ట్రక్టివ్ లెవెల్ చెప్పండి. ఇట్లా తప్పుడు విధానాలు కాకుండా ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి మంచి లైన్ ఆఫ్ యాక్షన్లకు వచ్చి చెప్తే తెచ్చుకున్న తెలంగాణ, ఎందుకంటే పదేళ్ళ తర్వాత కూడా తెచ్చుకున్న తెలంగాణలో మనం ఏం చేయాలనో మనకు తెలియకపోతే కష్టమవుతుందని తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నా, అందుకే ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన. అవును, డెఫినెట్గా నేను ఒకటే డెఫినెట్గా ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఈ సోషల్ మీడియా అనే దాని మీద రేపు పొద్దున ప్రో ఇటువంటి అన్ని ప్రోత్సహించి వీళ్ళు ఎవరో సోషల్ మీడియాలల్లో చిల్లర పైసలకు ఆశపడి ఇట్లాంటి చిల్లర పోస్టులు పెడితే రేపు కేసులు అయితే కాపాడే పరిస్థితి కూడా ఉండదు. అది కూడా చెప్తున్నా. ఎందుకంటే మేము వచ్చి ఐదారు మేము వచ్చి ఐదేళ్ళు కాలే చారి గారు, మేమేం తీసుకోండి, మేము వచ్చి ఐదు నెలలు అయింది. మేము ప్రజాపాలన మీద దృష్టి సాధిస్తున్నాము. ఎవరి మీద యాక్షన్లు తీసుకోవాలి, ఎవరు చేసే పనుల మీద మేమేదో మాకున్న పవర్ని యూజ్ చేసి వాళ్ళని అనగదొక్కే ప్రయత్నం చేస్తలేం గత ప్రభుత్వాలు చేసినట్టు. కేవలం వాళ్ళకు వార్నింగ్లు ఇస్తున్నాం చేయకండి అని చెప్పి. చేస్తే చేసే రోజు ఒకవేళ ఇట్లనే అతిగా చేస్తే చేసేది జరుగుద్ది ఏదో రోజు అడిగితే అప్పుడు మీరే అంటారు ఇదేంటి అంటే వాక్ స్వాతంత్రం లేదా పెట్టేటోడు పెడతారు కదా, మళ్ళీ ఇదే రివర్స్ క్వశ్చన్ మళ్ళీ మీరు వేస్తారు మాకు. అంటే ప్రజలు చెప్పాల్సింది కూడా చెప్పనియరా, ప్రభుత్వాలు అనగదొక్కుతున్నాయి. నేనేమంటున్నా, పెట్టండి మంచి మెసేజ్లు పెట్టండి, కన్స్ట్రక్టివ్ మెసేజ్లు పెట్టండి, పాలనను కరెక్షన్ చేసే విధంగా పెట్టండి తప్ప తప్పుడు పెట్టొద్దు అంటున్నా. యాక్షన్ తీసుకోవడం ఏం చారి గారు రెండు నిమిషాల పని.
తప్పుడు ప్రచారము చేయొద్దని చెప్తున్నా. ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తలేరు వాళ్ళు. కానీ మేము ఏదైనా చేస్తే ప్రజాస్వామ్యం మధ్యలో వస్తుంది మళ్ళీ మనకు దాంట్లో కూడా ఒక సబ్జెక్ట్ ఉంటుంది కదా. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు పెట్టిన పోస్టులు తప్పుడు అని ప్రూవ్ చేసి మనం కేసులు కట్టొచ్చు. కానీ ఇప్పుడు నేను మీరు అడిగిరు కాబట్టి చెప్తున్నా, మేము కన్స్ట్రక్టివ్ లైన్లో ఉన్నాం కాబట్టి ఇంకా ఆ పాలన మొదలు పెట్టలే. వాళ్ళకుండే అలవాటు ఎవరెవరిని తీసుకుపోయి లోపల జర్నలిస్ట్ అని లోపల వేసిన అలవాటు, జర్నలిస్ట్ అని అరెస్ట్ చేసుడు, నెలలు నెలలు జర్నలిస్ట్ కనపడకుండా దాచిపెట్టుడు, వాళ్ళ మీద పోరాటం చేసిన వాళ్ళను. మేము మేము అది చేయట్లేదు. మేము ఎందుకు చేస్తలేమంటే చెప్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే కదా మొదలైంది, ఇంకా ఎన్ని రోజులు చేస్తారు అని మేము ఎందుకు చెప్తున్నాం, ప్రజలకు చెప్తున్నాం మీ ద్వారా మీ ద్వారా ప్రజలు తప్పు, మమ్మల్ని ఎవ్వరు తప్పుగా అర్థం చేసుకున్నా మేము పట్టించుకోము. బీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని తిట్టినా పట్టించుకోము. మేము పట్టించుకునేది ప్రజలను. మా కోటేసి గెలిపించిన ప్రజలు మమ్మల్ని నమ్మమని కోరుకుంటున్నా. ముప్పై ఒక్క లక్ష ముప్పై ఒక్క వెయ్యి ఐదు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు ప్రభుత్వం కేటాయించింది. దశల వారీగా చేస్తున్నారు. రేపు పంద్రా ఆగస్టు రోజు నుంచి రెండు లక్షల పై చిలుకుది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఒక ఫేజ్, సెకండ్ ఫేజ్, ఇప్పుడు థర్డ్ ఫేజ్. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇదే నేను అంటున్నా, కన్ఫ్యూజ్ చేస్తున్నారు. టోటల్గా రేపు పొద్దున డాక్యుమెంట్ అయితే ఉంటుంది కదండి, ఎంతమందికి వచ్చినాయి డబ్బులు, ఎంతమంది దీంట్లో లబ్ధిదారులు అయ్యారు అనేది అయితే ఓపెన్ డాక్యుమెంటే కదా. ఎంత ఎంత డబ్బు డిస్పర్స్ అయింది గవర్నమెంట్ నుంచి, ఎంతమంది రైతులకు అందింది, దాని గురించి వాళ్ళు ఆవేశపడి ఎందుకు చెప్తుర్రు? రేపు పొద్దున పదిహేను పంద్రా ఆగస్టు అయిపోయిన తర్వాత ఎప్పుడైతే రైతు రుణమాఫీ అనేది అయిపోయింది ఈ దఫాలు అని మనం చెప్పినప్పుడు ఒక మేమే ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేస్తాం కదా, ఎన్ని అకౌంట్లకు వేసినాము, ఎంత వేసినాము, ఎంతమందికి వేసినాము అనేది. వాళ్ళు ఎందుకు ఆవేశపడి సగం కాకముందే వాళ్ళు మాట్లాడి ప్రజల్ని కనిపించాల్సిన అవసరం ఏమో? ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా మీకు, కాగ్నిజెంట్ మనదేనా? ఏ కంపెనీ మన మన పార్ట్నర్స్ ఉన్నారో చెప్తాము. వాల్స్ కారా హోల్డింగ్స్లో ఎవరున్నారు మన పార్ట్నర్లు? ఆర్సీఎం, ట్రైజన్, హెచ్సిఏ, వరల్డ్ బ్యాంక్లోనైతే మనది కాదు, వరల్డ్ బ్యాంక్ అయితే మనది కాదు కదా, వాళ్ళదే కదా. వివెంట్ ఫార్మా, చార్ల్స్ క్వాబు, అడోబ్ సిస్టమ్స్, ఇవన్నీ నేను అనేది ఏంటంటే ఒకటి స్వచ్ఛ బయో అనే దాన్ని పట్టుకొని మిగతా ముప్పై కంపెనీలతో చర్చలు చేసిన దాన్ని కూడా ఇక మనం తప్పుదో పట్టిద్దామా? అంటే ఇప్పుడు నేను అక్కడ కంపెనీలో ఏమైందనేది మీకు క్లారిటీ ఇచ్చిన, దాన్ని వాళ్ళు కనిపెట్టేది ఏంది? ఆ కంపెనీలు ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు కానీ మనకు దగ్గర వాళ్ళు కానీ పార్ట్నర్లు ఉన్నప్పుడు పెద్ద దాన్ని వాళ్ళు కనిపెట్టి మనకు చెప్పాలన్నా ఏంది? అది ఎవరైనా ఆన్లైన్లో వెతికితే దొరికేదేనా?
దాంట్లో మేము దాచిపెట్టి చేసేది ఏముంది, దొంగతనం చేసేది ఏముంది? రేపు పొద్దున నిజంగానే దానికి ఫ్రీ భూమి ఇచ్చినాం అనుకుందాం, దానికి అనుకున్న దానికంటే ఎక్కువ పెట్టుబడులు ఇచ్చినాం అనుకుందాం, అప్పుడు అప్పుడు నిలబెట్టండి. నేను ఎప్పుడైనా ఒకటే చెప్తున్నా, తప్పు చేస్తే ప్రతిపక్షాలకు అధికారం ఉంది మాట్లాడడానికే. తప్పు కాకముందే తప్పు జరుగుతుందనో, తప్పు జరుగుతేమోననో, తప్పు జరగబోతుందేమోననో ఏదో విధంగా ఊహించి వీళ్ళంతలో వీళ్ళే మదనపడి, అంటే రోజు వీళ్ళు టార్గెట్ ఇవ్వాలి, ఏమన్నా టార్గెట్ చేసినారా? లేదు సార్. అరే మరి ఎట్లా మీరు టార్గెట్ చేయకపోతే ఎట్లా మరి వాళ్ళు ఫ్రీగా బతుకుతున్నారు? రోజు ఒక్కసారైనా టార్గెట్ చేయాలనేది ఒక కండిషన్ పెట్టిర్రు వీళ్ళు. ఆ పాపం ఆ కింద పని చేసే వాళ్ళు నెల జీతం వాళ్ళు ఎన్ని పోస్టులు పెట్టిర్రా ఈ నెల అంటే, సార్ ఏడా సార్ దొరకలేరు వాళ్ళు, ఎక్కడ దొరకకపోతే మీకు జీతాలు ఉండవు అంటే మరి ఎట్లా దొరికించుకోవాలి? ఏదో ఫోటో మార్పింగ్ చేయాలి, లేకపోతే ఎక్కడి నుంచైనా దొరకంగానే అప్ప చేతులు కొట్టుకుంటారు కదా నాసాల కనుక పైన పోయి మనం సక్సెస్ఫుల్ గా లాంచ్ చేసినప్పుడు టీవీలో చూపిస్తాం, అందరు దొరికింది సార్, ఎట్లా అంటారు, ఒక్క కాడ దొరికింది సార్, పేరు దొరికింది సార్, అరే కమాన్ ఇక మీరు అందరు ఇదే పని మీద ఉండాలి, రానున్న నలభై ఎనిమిది గంటలు ఎవరు నిద్రపోవద్దు, ఒక్కొక్కరు యాభై పోస్టింగ్లు పెట్టాలని చెప్పి ప్రచారం చేస్తున్న పరిస్థితి లేదు. సంపాదించిన పదేళ్ల సంసారం సంపాదనను కేవలం సోషల్ మీడియా వీటి మీద పెట్టి ప్రభుత్వ వైఫల్యం చేయకుండా, వైఫల్యాలను కాకముందే అయినట్టు ప్రజలలో ఒక ఒక ఆలోచన రేకెత్తించే ప్రయత్నం చేస్తుర్రు. దాన్ని తిప్పికొట్టడానికే నేను పదే పదే, నేను ముఖ్యంగా ఢిల్లీలో ఉన్నా ఎక్కడున్నా వీలైనంత మటుకు మీ ప్రెస్ ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తాను. ఎవరన్నారు? టిఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు, టిఆర్ఎస్ అనేది లేదు అయిపోయింది, కానీ బీఆర్ఎస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సమ్ నెలకు ఆరు వేల ఆరు వందల కోట్లు వడ్డీ కడుతున్నాం. తొందరపాటు వల్ల పది నుంచి పన్నెండు పర్సెంట్ వడ్డీ రేట్లకు తెచ్చి మరీ ఇక్కడ వ్యాపారం చేసిర్రు రాష్ట్ర ధనంతో. ఇలా వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే వడ్డీలు పెరిగి మన కామన్ మ్యాన్ మీద, అంటే ఒక సగటు మనిషి మీద భారం పడ్డది. వరల్డ్ బ్యాంక్ నుంచి ఒక పర్సెంట్కు రెండు పర్సెంట్కే రుణాలు వచ్చే అవకాశం ఉంది మనం మాట్లాడుకుంటే మౌలిక సదుపాయాల మీద. వరల్డ్ బ్యాంక్ తో చర్చలు ఎందుకు చేస్తున్నామంటే ఇప్పుడున్న లోన్స్ కూడా వడ్డీ రేట్లు తగ్గించే ప్రయత్నం చేద్దామా అన్న ఒక ఆలోచనతోటి వాళ్ళతోటి ఇక్కడున్న పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వరల్డ్ బ్యాంక్ దగ్గరకు పోతే అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది, రెండు వేల నాలుగు ముందు భారతదేశంలో ఏమి టాటాలు బిర్లాలు ఎవరు వ్యాపారం చేయలేదా? వరల్డ్ బ్యాంక్లో వచ్చి పెట్టుబడి పెట్టి అప్పుడు ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఏముంది? అరవై వేల కోట్ల అప్పున్న తెలంగాణను ఏడు లక్షల కోట్ల అప్పుకు తీసుకుపోయినటువంటి దౌర్భాగ్య పరిస్థితి బీఆర్ఎస్ వాళ్ళు చేసిర్రు. మరి ఈ అప్పులన్నీ ఎక్కువ రేట్లకు తెచ్చిర్రు ఇంట్రెస్ట్. ఇప్పుడు మేము చేస్తే తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా వరల్డ్ బ్యాంక్ ఏడుందో చూడలే ఆయన ఫామ్ హౌస్ లో వండుకొని. ఇప్పుడున్న ముఖ్యమంత్రి అప్పుడే వరల్డ్ బ్యాంక్ దాకా పోయిందంటే చాలా పురోగతి చెందుతుండు, ఏమైనా చేయగల మనల్ని మర్చిపోగాలి ప్రజలు అని చెప్పి వీళ్ళు ఒకటే తప్పుడు ప్రచారం చేసి బయటకు వస్తున్నారు.
నేను దాని మీద యాక్చువల్గా నిన్న న్యూస్ మీద నేను వాస్తవంగా అమర్ రాజా బ్యాటరీల మీద వాళ్ళ సంస్థకు మనం ఏమైనా మిస్టేక్ జరిగిందా లేదా అనే దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాం. బేసిక్ ఏంటంటే ఒక స్టేట్మెంట్ వల్ల తెలంగాణకు నష్టం జరిగే ప్రయత్నం ఎవరైనా చేయిస్తుర్రా? ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. నిజంగానే మనం పెట్టుబడులు ఎంకరేజ్ చేస్తున్న పరిస్థితి మనం ఉన్నప్పుడు నిజంగానే అమర్ రాజా బ్యాటరీ సంస్థకు సంబంధించినటువంటి ఓనర్స్ కానీ ఎవరైతే స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తులకు కానీ వాస్తవంగా తెలంగాణ ఏం చేసింది అనేది మన అధిక అధికారికంగా మనోళ్ళు డిసైడ్ చేస్తారు అది ఏందనేది. ఎందుకంటే ఆ స్టేట్మెంట్ వెనుక రాజకీయ కోణం ఉందా, వాస్తవంగానే ఏమన్నా జరిగిందా అనే దాన్ని మేము తర్వాత చెప్తాం. నేను ఒకటే చెప్తున్నా, దావోస్కి దీనికి మధ్యన మొత్తం మూడు నెలలు మనం బేసిక్గా ఎన్నికల దాంట్లో ఉన్నాం. మేము పరిపాలించింది ఐదు నెలలు. దావోస్లో సైన్ చేసి వచ్చినాము, నెగోషియేషన్స్ నడుస్తున్నాయి. మేము ఇది చెప్పే ముందు మేము చెప్తాం, ఎప్పుడు చెప్తాం, ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత దావోస్లో జరిగిన అగ్రిమెంట్లకు ఇక్కడ జరుగుతుంది ఏందనేది మేము రిలీజ్ చేస్తాము. ఇవన్నీ పైప్ లైన్లో ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు పైప్ లైన్ అంటే టూ త్రీ మంత్స్ క్రితం జరిగినటువంటి డిస్కషన్. నేను కేటీఆర్ గారిని అడుగుతున్నా, సూట్ బూటు మే కిషన్ కనయ్య అమెరికా జెనీవా కిత్నే బార్ గయా అని అడిగిన లాస్ట్ టైం. ఏది పదేళ్ళ పదేళ్ళల్లో అంటే దానికి ఎగ్జిక్యూషన్ అయిపోయి ఉండాలి కదా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వాళ్ళ ప్రభుత్వం ఉండే, మేము రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు అధికారంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాము. ఇరవై మూడు నుంచి మేమున్న ఎనిమిది నెలల్లో ఐదు నెలల రెండు సార్లు విదేశాలకు పోయినాము. మేము ఏ కంపెనీలతో మాట్లాడినామో మేము ఆ రోజు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినాము. దాని మీద మీరు అడిగిన దానికి మేము కంపల్సరీ మా వాళ్ళకు మన డిపార్ట్మెంట్ IT department వాళ్ళకి చెప్పి ఏం జరుగుతుందో ప్రాసెస్ని మేము డిక్లేర్ చేస్తాం. నేనేమంటున్నా, గత ప్రభుత్వంలో పదిహేను కేటీఆర్ ఎన్ని ట్రిప్పులు పోయిండు, ఎన్ని ట్రిప్పులలో ఎన్ని ఎంఓయూలు సైన్ చేసిండు, ఎన్ని ఎంఓయూలు మెటీరియలైజ్ అయినాయి, ఎన్ని ఎంఓయూలు మెటీరియలైజ్ అయితే ఎన్ని లక్షల మంది ఉద్యోగాలు వచ్చినాయి అనేది ఫస్ట్ వాళ్ళు కూడా చెప్పాలి. ఎందుకంటే మరి అన్నిసార్లు పోయినప్పుడు మేము ఎన్నిసార్లు పోతేనే ఇన్ని వేల మంది ఉద్యోగాలు క్రియేట్ అవుతుంటే మరి వాళ్ళు అన్నిసార్లు పోయారు కదా. మరి ఇప్పటికి ఎవరు ఖాళీగానే ఉండొద్దు తెలంగాణలో, అంటే ఎవరికి నిరుద్యోగం అనేది ఉండొద్దు. వీళ్ళు పైప్ లైన్లకు నిజంగా చిత్తశుద్ధితో పనిచేసటం, మేము చిత్తశుద్ధితో పనిచేస్తాం. నువ్వు అడిగిన సమా ప్రశ్నకు జవాబు ఇవ్వాల్సిందే. ఎందుకు విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మీకు స్ట్రీమ్ లైన్ అయితే, అంటే మనం ల్యాండ్ అలొకేషన్స్, మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ ఇవన్నీ కూడా వన్ ఇయర్ ప్రాసెస్ ఇది. ఈరోజు అమెరికా నుంచి పోగానే వాళ్ళు మన వెనక విమానాల్లో వాళ్ళు కూడా ఎక్కి రారు కదా సామాన్ వేసుకొని. మనం మాట్లాడి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వయబిలిటీస్ అన్ని చెక్ చేసుకుంటారు. మనం ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ వాళ్ళకి ఏమేమి ఫెసిలిటీస్ కావాలి, వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఇస్తామో వాళ్ళ టీం వచ్చి ఒక టూ త్రీ మంత్స్ ప్రాసెస్ ఉంటుంది, నెగోషియేషన్ ప్రాసెస్.
ప్లస్ మన దగ్గర ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే మన దగ్గర స్కిల్ డెవలప్మెంట్ గురించి ఎందుకు మాట్లాడుతుంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పండి. మనం ఎన్ని దేశాలకు ఎన్ని ముచ్చట చెప్పొచ్చినా వాడు వచ్చి కంపెనీ పెట్టినప్పుడు ఆ కంపెనీలో ఉద్యోగం చేయాలనేటువంటి వాడికి చదువున్నా వానికి ఉన్న స్కిల్ అనేది ఇంకా ఉండాలి కదా. దానికోసమే ఈరోజు మనం స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని తీసుకొచ్చి వీలైనంత వరకు ఈ కంపెనీస్ వచ్చే కంపెనీస్కి వాళ్ళకి కావాల్సిన రిక్రూట్మెంట్ స్కిల్ ఏందనేది చూసి దాన్ని వాళ్ళ తోటి మనం అనుసంధానం చేసి చేసినప్పుడే ఉద్యోగం హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ చేయగలుగుతాం. పెట్టుబడులు తీసుకొస్తామని ముచ్చట ఎప్పుడు కాదు, దాని వెనుక చాలా గ్రౌండ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఒక మనిషిని ఉద్యోగంలో పెట్టాలంటే ఇప్పుడు నేను ఇంజనీరింగ్ చదువుకుంటాను, నాకు ఉద్యోగం ఇవ్వాలంటే నాకు ఇంజనీరింగ్ సర్టిఫికేట్ ఒక్కటే సరిపోదు. సర్టిఫికేట్తో పాటు వాళ్ళు చేసేటువంటి ఏదైతే జాబ్ ప్రొఫైల్ ఏంది, దాంట్లో నేను సూట్ అవుతున్నా లేనా, నా స్కిల్స్ సెట్ అయితే లేదా అని చూసుకోవడానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు అంత ఆలోచించే ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెట్టి అంత ఇండస్ట్రియలిస్ట్ మహేంద్ర మహేంద్ర గారిని తీసుకొచ్చి ఇప్పుడు దాన్ని చైర్మన్ చేసి ఒక ఫోకస్డ్ ఉండాలని చెప్పి ఆలోచనతోటి ఒక ప్రక్రియ చేస్తుంది.